వరలక్ష్మి వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను ఆ నందినికి బుద్ధి చెప్తాను. నా కూతురు వెన్నెలని ఇంతలా బాధ పెడుతుందా? నా కూతురు వెన్నెలని బాధ పెట్టిన ఆ నందిని నేను అస్సలు వదిలిపెట్టను. ఇప్పుడే వెళ్ళి తేల్చుకుంటాను అటో ఇటో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే, అమ్మ నీతో పాటు నేను కూడా వస్తాను, ఆ నందిని నిన్ను ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది. లేదమ్మా నువ్వు వద్దు, నేను ఒక్కదాన్నే వెళ్ళి ఆ నందినితో తేల్చుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అజయ్ అయితే, అయితే నేను వస్తాను నందిని అని నేను వస్తాను వరలక్ష్మి అని చెప్పి అంటాడు. అది విని వరలక్ష్మి అయితే, లేదు అజయ్ గారు మీరు కూడా వద్దు, నేను ఒక్కదాన్నే వెళ్ళి తనతో చావో రేవో తేల్చుకుంటాను. నా కూతుర్ని ఎంత ఇబ్బంది పెడుతుందా, అసలు నా కూతురికి ఎలాంటి ఇబ్బందులు పెడుతుందని తెలిసి కూడా నేను వెళ్ళకపోతే నా తల్లి అనే పేరుకే అర్థం లేదు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఎలాగైనా సరే ఇప్పుడు నేను నందిని ఇంటికి వెళ్ళి నందినితో తేల్చుకుంటానని చెప్పి వరలక్ష్మి నందిని పైన చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే ఆ నందిని నిన్ను ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి భయపడుతూ కంగారు పడుతూ ఉంటారు. దాంతో వరలక్ష్మి అయితే మీరేం భయపడకండి, నందినితో ఏం చేయాలో ఎలా మాట్లాడాలో ఎలా మెలగాలో నాకు అవన్నీ తెలుసు, మీరేం బాధపడకండి, నేను మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి అంటుంది. ఎలాగైనా సరే నా కూతురిని నేను నాతో పాటు తీసుకునే వస్తాను అని చెప్పి వెన్నెలని తీసుకురావడం కోసం నందిని ఇంటికి వరలక్ష్మి వెళ్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.